నమో వీరబ్రహ్మణే, నమో విశ్వకర్మణే. ఈ నెల 22వ తారీఖు హైదరాబాదులోని జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామివారి విగ్రహం ట్యాంక్ బండ్ నుంచి శ్రీశైలం వరకు ఆంధ్ర, తెలంగాణ విశ్వబ్రాహ్మణులు బైక్ యాత్రను చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. వీటికి ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి విశ్వబ్రాహ్మణ సంఘాల నుంచి మరియు విశ్వబ్రాహ్మణ నాయకుల నుంచి ప్రతి ఒక్కరి నుంచి ఇది ప్రతి ఒక్కరి ఇంటి పండుగలాగా సపోర్ట్ చేయాలని చెప్పేసి మనం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాయకులందరినీ కలుస్తూ వారి యొక్క మద్దతును కోరుతూ ఈరోజు మనం ప్రొద్దుటూరు పట్టణంలో విశ్వబ్రాహ్మణ సంఘం వారి సభ్యులందరినీ మనం ఈరోజు ఇక్కడ కలుసుకోవడం జరిగింది. ఇక్కడ మల్లికార్జున అన్న గారిని, అదేవిధంగా రమణాచార్య అంకుల్ గారిని, అదేవిధంగా మనకు నాగభూషణ అంకుల్ గారిని, అదేవిధంగా మనకు పార్థసారథి గారిని ఇక్కడికి వచ్చి మనము అందుబాటులో ఉన్న విశ్వబ్రాహ్మణ నాయకుల్ని మనము కలిసి వారి యొక్క మద్దతును మన విశ్వబ్రాహ్మణ యువతకు మనం అందించాలని చెప్పేసి మేము ఈరోజు ఇక్కడికి వచ్చి మా యొక్క సంఘీభావాన్ని తెలుపుతూ మా మద్దతు ఇక్కడ ప్రొద్దుటూరు నుంచి మిగతా సభ్యులందరినీ ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీ యొక్క మద్దతు మనందరికీ, మన విశ్వబ్రాహ్మణులందరి తరపున వీరికి చేకూరాలని చెప్పేసి మీ అందరి మద్దతు మేము కోరుతున్నాము. సెలవు తీసుకుంటాం. జై విశ్వకర్మ, జై వీరబ్రహ్మ.
జై విశ్వకర్మ, జై వీరబ్రహ్మ.